Hi friends, welcome to YouTube channel me village Vishnu. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు హోలీ శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ హోలీ ఈరోజు కలర్స్ పూసుకోవాలా, ఖచ్చితంగా కొంచెమైనా అంటించుకోవాలి. ఎందుకంటే ఫ్రెండ్షిప్ కానీ ఎవరైనా కానీ మీకు ఈ చిన్న జాగ్రత్త ఏంటంటే ఈరోజు ఆ, ఎందుకంటే మరో మరేది ఒక్కసారి ఎందుకు చెప్తున్నానంటే, కలర్స్ పూసుకునే టైంలో కలర్ లేక కానీ ఒక కోడిగుడ్లతో ఆడుతుంటారు, కోడిగుడ్లు కానీ అలాంటివి కానీ వేయకండి. ఎందుకంటే గాలి ఆడక ఊపిరి ఆడక చాలా ఇబ్బంది అవుతుంది. మకం నిండా పూయడం చాలా తప్పు. ఎందుకంటే ఏదో ఫేస్కి కొద్దిగా అంచి అంటించండి, కాల్సుంటే పై మీద ఎంతైనా పోయండి, కానీ జాగ్రత్తగా చేసుకోండి. ఎందుకంటే అందుకోసమే నేను చెప్తున్నా, దయచేసి కోడిగుడ్లు కానీ అలాంటివి కానీ కలర్స్ కానీ వేసుకునేటప్పుడు వెనక్కి ముందు చూసి జాగ్రత్తగా వేసుకోండి. ఎందుకంటే షర్ట్ మీద కానీ పోయండి, మనిషి మీద పోయండి, ఈపులకి ఎంతైనా పోయండి, ఏం కాదు, కానీ ఫేస్కి మాత్రం లైట్గా పోయండి. ఎందుకంటే దయచేసి హోలీ ఆడే ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ప్లీజ్ గాయస్ అర్థం చేసుకోండి. ఎందుకంటే కళ్ళ లేక పడితే చాలా ఇబ్బందిగా ఉంటుంది, కళ్ళు ఎఫెక్ట్గా కొడతావి. ప్లీజ్ అర్థం చేసుకోండి, నరాలు దెబ్బ తింటావి. ప్లీజ్ మీరు ఇదొకటి పాటించి మీరు ఎలా పూసుకోవాలనుకుంటున్నారో అలా పై మీద పూసుకోండి, జాగ్రత్తగా హోలీ ఆడుకోండి. ఎందుకంటే మనకు మూడు వందల అరవై ఐదు రోజుల తర్వాత మళ్ళీ ఈరోజు హోలీ వస్తుంది. ఈరోజు తప్పితే మళ్ళీ మూడు వందల అరవై ఐదు రోజుల తర్వాతే మనకు హోలీ. కాబట్టి హోలీ ఆడకండి నేను అనట్లేదు, హోలీ ఆడండి.
విశ్వన్న వల్ల.
ఎందుకంటే మేము కూడా ఈరోజు హోలీ ఆడినాము. ఇదిగో మేము ఇద్దరు హోలీ చేసుకున్నాము, మాకు చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. మేము కూడా పూసుకున్నాం, మళ్ళీ తుడుచుకున్నాం, కడుక్కున్నాం. మీరు కూడా హ్యాపీగా ఉండండి. ఇలాంటి రోజు మళ్ళీ రావాలి, ఇలాంటివి మనం ఎన్నో చేసుకోవాలి అని కూడా ఆనందంగా ఉండండి. మీరు హ్యాపీగా ఉంటే మేము కూడా హ్యాపీగా ఉంటాం. ప్లీజ్ మన ఛానల్ అనేది మీరు మోనిటేషన్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఎవరికైనా కానీ మీరు ఈ వీడియో షేర్ చేసుకుంటా మోనిటేషన్ చేసుకుంటా మీరు కూడా మా వీడియోలు చూస్తూ ఉంటే మేము ఇంకా మంచి మంచి వీడియోలు కట్అవుట్ కానీ మంచిగా చేసుకుంటా మీరున్న సపోర్ట్తో మేము ఇంకా మంచి వీడియోలు కూడా తీయగలము, ముందుకు కూడా వస్తాము, మేము మంచి వీడియోలు తీస్తాం. ప్లీజ్ మీరు అండగా ఉండండి, మేము మీకు తోడుగా ఉంటాం, మంచి మంచి కంటెంట్లు కూడా మళ్ళీ మళ్ళీ చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోకి నచ్చినట్టుంటే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళకి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay bye.